Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల కళాజ్యోతి సర్కిల్, అంజుమాన్ సర్కిల్ నందు మహిళలకు మాయమాటలు చెప్పి వారి వద్ద బంగారం గొలుసు, బంగారం కమ్ముల దొంగిలించుకుని వెళ్లిన దొంగ సాకే నారాయణ కేతిరెడ్డి కాలనీలో అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరులతో పలు విషయాలను తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రామగిరి మండలం నర్సన్నకోట గ్రామానికి చెందిన సాకే నారాయణ ప్రస్తుతం ధర్మవరంలోని కేతిరెడ్డి కాలనీలో నివాసం ఉంటున్నారు అని తెలిపారు. మహిళలకు మాయమాటలు చెప్పి మహిళల దగ్గర గల బంగారు గొలుసులను దొంగలించడం, తాళం వేసిన ఇళ్లపై దృష్టి పెట్టి దొంగతనాలు చేయడం సాకే నారాయణకు అలవాటుగా మారిందని తెలిపారు. అంతేకాకుండా ఎస్సీకే పురం నందు రాత్రి సమయాలలో ఇంటి తాళాన్ని పగలగొట్టి ఇంటిలో ఉన్న బంగారు వస్తువులను దొంగిలించుకుపోవడం జరిగిందని తెలిపారు. తదుపరి సాకే నారాయణను శుక్రవారం ఉదయం ఎర్రగుంట సర్కిల్ వద్ద one town CI Nagendra Prasad, SI Gopikumar, station సిబ్బంది శివకుమార్, శివశంకర్, భాస్కర్ సహాయములతో దాడి చేసి అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. పై కేసులలో ముందు చర్య నిమిత్తం స్వాధీనపరుచుకొని ముద్దాయిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ముద్దాయి నుండి 2 జతల బంగారు కమ్మలు, సాదా కమ్మలు, 2 బంగారు చైన్లు మొత్తం స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా DSP Srinivasulu, one town police station CI Nagendra Prasad, SI Gopi కుమారుణ్ణి, station సిబ్బంది శివకుమార్, శివశంకర్, భాస్కర్లను అభినందించారు.
50 సంవత్సరాలు సాకే నారాయణ అని చెప్పేసి 52 సంవత్సరాలు. ఇతను కేతిరెడ్డి కాలనీ ధర్మవరంలో ఉంటాడు. ఈరోజు ఉదయం 10 గంటల కాలం అప్పుడు ఎర్రగుంట సర్కిల్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఇతని వద్ద నుండి 6 తులాల వరకు ఈ బంగారు ఆభరణాలు సీజ్ చేయడం జరిగింది. ఇతని ఎంఓ ఏమంటే ఈ అంజుమాన్ సర్కిల్ ఎవరైనా ఆడవాళ్ళు ఒంటరిగా వస్తున్నప్పుడు వాళ్ళు మాయ మాటలు చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారు వస్తువులు కొట్టేయడము. నెక్స్ట్ అదేవిధంగా ఈ ధర్మవరం టౌన్లోనే ఒక ఇంట్లో తాళం పగలగొట్టేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి బంగారు కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి సుమారు 6 తులాలు విలువ 4,20,000 రూపాయలు విలువ గల బంగారు ఆభరణాలు వన్ టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు అతను అరెస్ట్ చేసి బంగారు ఆభరణాలు సీజ్ చేయడం జరిగింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.